పంచారామ క్షేత్రాలలో ఒక్కటైన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి ఆలయంలో కార్తీక మాసం ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. పరమశివుని దర్శించుకునేందుకు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు తరలిరానున్నారు. ఈ క్రమంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేశామంటున్న ఆలయ ఈవో రామకృష్ణరాజు, ఆలయ చైర్మన్ బంగారాజులతో మా ప్రతినిధి Prasad face to face.
Pancharama క్షేత్రాల్లో ప్రసిద్ధి చెందిన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గుడిపూడి ఉమా సోమేశ్వర జనార్దన స్వామి ఆలయంలో కార్తీక మాసం రేపటి నుంచి నెల రోజుల పాటు ఇక్కడ ప్రారంభం కానున్న ఇదే నేపథ్యంలో ఇప్పటికే ఇక్కడ ఆలయానికి ఏర్పాట్లు అయితే ముమ్మరం చేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ మనతో పాటు ఆలయ కార్యనిర్వహణాధికారి ఇటు రామకృష్ణరాజు గారు మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కార్తీక మాసం ఈ నెల రోజుల పాటు ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఇప్పుడు ఏర్పాట్లు ఎంతవరకు వచ్చినాయి?
ఓం నమః శివాయ. రేపటి నుండి నెల రోజుల పాటు జరుగు కార్తీక మహోత్సవములకు భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఉండడానికి అనేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. వారికి నాలుగు క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్యూ లైన్లో వచ్చి శ్రీ స్వామివారిని దర్శించుకుని శ్రీ ఈ స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులందరికీ కూడా పులిహార ప్రసాదం, అదేవిధంగా అన్నప్రసాదం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు వచ్చిన భక్తులందరికీ కూడా వితరణ జరుగుతుందని ఈ మీడియా ద్వారా అందరికీ తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ నూతన పాలక మండలి సభ్యులు ఈ సంవత్సరము ఒక వినూత్నమైన అంశం ఏంటంటే పాలు వచ్చిన భక్తులందరికీ కూడా పాలు ఇవ్వాలని నిర్ణయించి వారి దాతల సహకారంతో, చైర్మన్ గారి ప్రోద్బలంతో అలాగే ప్రయత్నం చేస్తున్నారు. రేపటి నుంచి ఆ కార్యక్రమం నెల రోజుల పాటు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా వచ్చిన భక్తులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా వివిధ శాఖల నుండి ఆర్డీఓ గారు కోఆర్డినేషన్ మీటింగ్ నిర్ణయించి ఎమ్మెల్యే గారు అంజిబాబు గారి సహకారాలు, సహాయ సూచనలు అందరికీ కూడా డిపార్ట్మెంట్ వారికి ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా నాకు కూడా ఇచ్చారు. ఆ విధంగా ఆయన సూచనల మేరకు భక్తులకి ఏ విధమైన సామాన్య భక్తులుగా కూడా దర్శనం అయ్యే విధంగా చేయాలని చెప్పేసి కోరి ఉన్నారు. ఆ విధంగా మేము చర్యలు సామాన్య భక్తులు కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా దర్శనం అయ్యే విధంగా చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. కావున భక్తులందరూ వచ్చి శ్రీ స్వామిని దర్శించుకుని శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
అదే సుమారు నెల రోజుల పాటు సుమారు ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది ఇక్కడ స్వామివారి దర్శనానికి రావచ్చని మీరు అనుకుంటున్నారు?
గత సంవత్సరం అయితే నెల రోజుల పాటు మూడు లక్షల యాభై వేల మంది వచ్చి దర్శనం చేసుకున్నారు స్వామివారిని. ఈ సంవత్సరం అయితే ఉచిత బస్సులు ఉన్నాయి కాబట్టి సుమారుగా ఐదు లక్షల మంది ఈ సంవత్సరం ఈ స్వామివారిని దర్శించుకుంటారని నేను అనుకుంటున్నాను.
అంటే మనతో పాటు ఇప్పుడు ఆలయ నూతన చైర్మన్ బంగారాజు గారు ఉన్నారు. ఆయన కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పటికే మీరు బాధ్యతలు స్వీకరించారు. అదేవిధంగా రేపు ఈ కార్తీక మాసం నెల రోజులకి భక్తులకి ఎటువంటి సౌకర్యాలు బాగా మీ నుంచి ఏమి కల్పించారు? పర్లేదు చెప్పండి.
ఓం నమ శివాయ.
ఈవో గారిని రామకృష్ణరాజు గారు సూచనలు సలహాలు తీసుకుంటూ ఆయన పూర్తిగా అనుభవం ఉంది, దీని మీద అవగాహన ఉంది. ఆయన సహకారం తీసుకుంటూ నిరంతరం భక్తులు సేవ చేయాలనే సంకల్పంతో మేమంతా కూడా ధర్మకర్తల మండలి అందరూ కూడా అనుకుంటున్నాం. అలాగే నూతనంగా వచ్చిన ధర్మకర్తల మండలి అందరూ కూడా వాళ్ళ సహకారం, వాళ్ళ అండదండలు కూడా ఉన్నాయి. అలాగే స్థానిక నాయకులు, కార్యకర్తల అభిమానుల సహకారం కూడా తీసుకుంటున్నాం. ఇలా రెవెన్యూ వాళ్ళు, పోలీసు వారు, విధి వివిధ శాఖల వాళ్ళందరి సహకారం కూడా మాకు అందించి ఉన్నారు. ఇలా క్యూ లైన్ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. వేలాది మంది భక్తులను ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేకుండా కష్టపడి పనిచేసి నిరంతరం అభివృద్ధి కృషి చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
అదే ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు గారు అయితే సమీక్ష సమావేశాలు నిర్వహించారు. అంటే సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేసి దర్శనం అయితే త్వరగా చేయించాలని ఇప్పటికే మిమ్మల్ని కోరడమే. దీని మీద మీరు ఏ విధమైన ప్రణాళిక సిద్ధం చేశారు?
ఎమ్మెల్యే గారి ఆశయాలకు అనుగుణంగానే నిరంతరం కృషి చేస్తున్నాం. ఆయన ఆశయాలు చాలా గొప్పవి, ఆయనకు పూర్తిగా అవగాహన ఉంది. దీని మీద దృష్టి పెట్టి స్థానికంగా వచ్చే భక్తులు కూడా పెద్దపీట వేయాలని, దగ్గర నుండి మమ్మల్ని చూడమని, నిరంతరం వాడికి ఏ విధంగా ఇబ్బంది లేకుండా సహాయ సహకారాలు అందించమని ఎమ్మెల్యే గారు కోరడం జరిగింది. అలాగే దూరం నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఎన్ని వేల మంది భక్తులు వచ్చినా వాళ్ళందరికీ ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఐదు వేల లీటర్ పాల వరకు ఇప్పుడు డొనేట్ చేసి భక్తుల సహకారంతో డొనేట్ చేయడం జరిగింది. నిరంతరం సేవా దృక్పథంతో నేను నీతి నిజాయితీ నిబద్ధతతో కష్టపడి నిరంతరం దేవుడి సేవలని సంకల్పంతోనే ఉన్నాం తప్ప అటు దేవుడికి ఇటు భక్తుడికి అనుసంధానకర్తగానే పనిచేస్తాం తప్ప అది చైర్మన్ అనే పదవి కాదు. ఇది నా వ్యక్తిగత ఆశయం.
అంటే ఇప్పటికే లోకల్గా ఇక్కడ సోమేశ్వరం గుడానికి గుడి అనగానే ఇక్కడ లోకల్గా గునుపూడి వారికి అలాగే అన్ని విధాల వారికి కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది ఈ నెల రోజుల పాటు. దాన్ని మీరు ఏ విధంగా పరిగణి
వారందరి సహకారం పూర్తిగా తీసుకుంటాం. వారందరి సహాయ సహకారాలతోనే ఇక్కడ లోకల్గా నాయకులకి పెద్దపీట వేసి వాళ్ళ సూచనలు సలహాలు తీసుకుంటూ వారు నిరంతరం వాళ్ళ సహకారం తీసుకుంటూ ఇక్కడ భక్తుల సహకారం, అక్కడ ఎమ్మెల్యే గారి సహకారం, ఇక్కడ స్థానిక నాయకుల సహకారం, ఇక్కడ సిబ్బంది సహకారం, ధర్మకర్తల మండలి సహకారం తీసుకుంటూ ఏ విధమైన ఇబ్బంది లేకుండా అందరితో మేమే కష్టపడి పనిచేయడం మంచిది.
పంచారామ క్షేత్రమైన శ్రీ ఉమా సోమేశ్వర స్వామి జనార్దన స్వామి ఆలయంలో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే ముమ్మరంగా పూర్తి చేసిన పరిస్థితి. అదే రేపటి నుంచి నెల రోజుల పాటు అంటే ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి నవంబర్ ఇరవై వరకు జరిగే ఇటు కార్తీక మాసంలో ఇటు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వచ్చే భక్తులకి అయితే ప్రత్యేక లైన్లు ఏర్పాటు చేసి తొందరగా అయితే దర్శనం ఏర్పాటు చేసే భాగ్యం కలిగిస్తామని ఇటు ఆలయ కార్యనిర్వహణ అధికారి ఇటు నూతన ట్రస్ట్ బోర్డు చైర్మన్ బంగారాజు గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్తో.